బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య సవాళ్ల వార్ కంటిన్యూ అవుతోంది. రైతులు ఇరిగేషన్ పై కేసీఆర్ చర్చకు రావాలని CM Revanth Reddy సవాల్ చేశారు. అయితే దీనిపై రియాక్ట్ అయ్యారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. చర్చకు కేసీఆర్ రారని, తానే వస్తారంటూ సర్కార్కు సవాల్ చేశారు కేటీఆర్. బీఆర్ఎస్ నేతలతో సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో కూర్చున్నారు కేటీఆర్. సీఎం లేకుంటే మంత్రులైనా చర్చకు రావాలన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. మరోవైపు కేటీఆర్ సవాల్కు కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. అసెంబ్లీకి రావడానికి బీఆర్ఎస్ నేతలు భయపడుతున్నారని ఫైర్ అయ్యారు. కేటీఆర్ చర్చకు రావాలని అసెంబ్లీ దగ్గర కాంగ్రెస్ నేతలు వెయిట్ చేస్తున్నారు. అసెంబ్లీ దగ్గర చర్చకు ఎమ్మెల్యేలు రామ్మోహన్ రెడ్డి, కవ్వంపల్లి, ఎమ్మెల్సీ అద్దంకి వచ్చారు. కేటీఆర్ స్థాయికి మేం సరిపోతామంటూ నేతలు అన్నారు. అసెంబ్లీ దగ్గర నుంచి మరిన్ని డీటెయిల్స్ షరీఫ్ అందిస్తారు. షరీఫ్, అసెంబ్లీ దగ్గర ఎవరెవరు వచ్చారు? కాంగ్రెస్ నేతల కౌంటర్ ఏంటి?
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు కౌంటర్గా కాంగ్రెస్ నేతలు అసెంబ్లీ సిఎల్పి సిఎల్పి హాల్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. ఉదయం నుంచి కూడా వెయిట్ చేస్తున్నారు. ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్తో పాటు ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, రామ్మోహన్ రెడ్డి, అదేవిధంగా కొద్దిసేపటి క్రితమే పీసీసీ కూడా చేరుకున్నారు. ఇక్కడికి రావాలని చెప్పి చెప్తున్నారు. మొదటి మొదటి నుంచి సీఎం మా సీఎం ఒకటే చెప్తున్నారు, ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి కేసీఆర్ సభకు రావాలని చెప్పి స్పీకర్కు లెటర్ రావ లెటర్ రాయాలనేటువంటి ఛాలెంజ్ చేశారు. ఎక్కడ కూడా కేటీఆర్ ప్రస్తావన తీయలేదు. కేవలం ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి కేసీఆర్కి మాత్రమే CM Revanth Reddy సవాల్ విస్తారు. అయినప్పటికీ పొలిటికల్ డ్రామాలకు కేటీఆర్ పొలిటికల్ డ్రామాలకు తెరలేపారంటూ కూడా ఫైర్ అయినటువంటి పరిస్థితి. కొద్దిసేపటి క్రితమే మీడియాతో కూడా కాంగ్రెస్ నేతలంతా కూడా మాట్లాడుతున్నారు. బనకచర్ల పాపం ఖచ్చితంగా కేసీఆర్దే, అప్పటి మాజీ సీఎందే అనేటువంటి మాటను CM Revanth Reddy చాలా స్పష్టంగా చెప్పారు. దాంట్లో భాగంగానే కేంద్రం కూడా అనుమతులను అనుమతులను ఇవ్వకుండా నిరాకరించింది, ఆ ఫైల్ని వెనక్కి పంపింది. కాబట్టి నైతిక విజయం మా వైపే ఉంది అనేటువంటి అంశాన్ని కూడా కాంగ్రెస్ నేతలు చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. రెండు సభల్లో CM Revanth Reddy చాలా స్పష్టంగా సవాల్ విసిరారు. బనకచర్ల అంశాన్ని ఎట్లయితే బీఆర్ఎస్ లేవనెత్తుందో, అసత్య ప్రచారం చేస్తుందో దానికి కౌంటర్గా దానికి సమాచారం సమాధానం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతిపక్ష హోదాలో మీరు ఉన్నారు, దాదాపు పది సంవత్సరాల పాటు తెలంగాణ ప్ర ప్రజల్ని మభ్యపెట్టారు, మోసం చేశారు, బనకచర్ల విషయంలో చేసినటువంటి పాపం కూడా మీదే అనేటువంటి అంశాన్ని చెప్తున్నారు. దానికి చర్చ అసెంబ్లీలో జరగాలి కాబట్టి అసెంబ్లీకి రావాలి. ఒక్కసారి కూడా అసెంబ్లీకి రాలేదు, కేవలం నామమాత్రంగా ఒక్కసారి వచ్చి సంతకాలు పెట్టిపోతే కుదరదు అనేటువంటి మాటను కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. దాంట్లో భాగంగానే CM Revanth Reddy చాలా స్పష్టంగా కేసీఆర్కి సవాల్ విసిరారు. స్పీకర్కి లెటర్ రాయాలి, సమావేశాలకు వస్తాను, లేదంటే అధికార పక్షాన్ని సమావేశానికి పిలవండి అనేటువంటి అంశాన్ని జోడిస్తూ లెటర్ రాయాలని చెప్పారు. కానీ ఎక్కడ కూడా కేసీఆర్ రాలేదు. కానీ కేటీఆర్ మాత్రమే పొలిటికల్ డ్రామాలకు తెరలేపారు. దాంట్లో భాగంగానే ప్రెస్ క్లబ్కి వెళ్ళి ఇష్టాను రీతిలో ఆయన మాట్లాడుతున్నారు. ఇష్టాను రీతిలో మాట్లాడాల్సి వస్తే మేము కూడా మాట్లాడతామనేటువంటి అంశాన్ని చాలా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. రామ్మోహన్ రెడ్డి కూడా చాలా స్పష్టంగా చెప్పారు, కేటీఆర్ నాలుక చీరుతా అనేటువంటి మాటను చెప్తున్నారు. నాలుక చీరితే ఎవరు కూడా ఊరుకునేది లేదు, మేము కూడా మాటకు ప్రతి మాట చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామనేటువంటి మాటను కూడా చెప్తున్నారు. ఇప్పటికీ మేము అదే స్టాండ్తో ఉన్నాము. ఖచ్చితంగా ఈ ఇష్యూకి సంబంధించినటువంటి అంశం పైన బనకచర్ల చర్చకు మేము సిద్ధంగా ఉన్నామనేటువంటి అంశాన్ని కూడా చెప్తున్నారు. మనతో పాటు కవ్వంపల్లి ఉన్నారు, మాట్లాడదాం. ప్రధానంగా మాట నిలబెట్టుకున్నది బీఆర్ఎస్ వల్ల మీరా, వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలకు మీ కాంగ్రెస్ నాయకత్వం ఏం చెప్తుంది?
రైతుల గురించి మొట్టమొదటిగా కాంగ్రెస్ పార్టీ కష్టపడి రైతుల కష్టాలు తీర్చాలన్న ఉద్దేశంతో ప్రాజెక్టుల స్థాపన కోసం నిర్మించడానికి రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రమంతా తన పాదయాత్ర ద్వారా గుర్తించి స్టార్ట్ చేస్తారు. వీళ్ళు ప్రాజెక్టులు రైతుల మీద ప్రేమతో కాదు, కాసుల మీద ప్రేమతో వాళ్ళు నిర్మించాలని చూస్తున్నారు. మరి రైతుల గురించి ఆనాడు రైతులు కరెంటు బిల్లులు కట్టలేకపోతున్నారని ఉచిత కరెంటు స్టార్ట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అబద్ధపు పునాదుల మీద అసత్య ప్రచారాలను ఆధారం చేసుకొని ఈరోజు బ్రతుకు ఎల్లదీద్దామని పార్టీ పతనమైతున్న స్థితిలో ఏదో ఒక అసత్య ప్రచారం చేసి మళ్ళీ లైమ్ లైట్లోకి రావాలన్న ప్రయత్నం కేటీఆర్ గారు చేస్తూ ఉన్నారు. అంతకు మించి వాళ్ళు రైతులకు చేసింది ఏం లేదు. రైతు బంధు వేసి వాళ్లకు రావాల్సిన సబ్సిడీలను మొత్తం ఎత్తేస్తున్నారు. ఈరోజు వాళ్ళు పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ గుర్తు రాలేదా? పదేళ్లలో చే ఎందుకు చేయలేకపోయినారు? మరి ఈరోజు రైతులకు మేము వచ్చిన తర్వాత దేశంలో ఆనాడు రాజశేఖర్ రెడ్డి పీరియడ్లో కానీ ఈరోజు కానీ రైతు రుణమాఫీని చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం దేశం మొత్తం మీద. మరి ఈరోజు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇరవై ఒక్క వేలతో రైతు రుణమాఫీ చేసినారు. మరి వీళ్ళు పదేళ్ళు పెట్టుకొని లక్ష రూపాయల రుణమాఫీ చక్కగా చేయని వాళ్ళు ఈరోజు మాట్లాడితే ఎట్లా? కేటీఆర్
ఇప్పుడు మీ మీ సీఎం సవాల్ విసిరింది ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి కేసీఆర్కి. కానీ ఇప్పుడు కౌంటర్గా కేటీఆర్ ప్రెస్ మీట్లో నిలబడి తన సవాల్ను స్వీకరించకుండా ఢిల్లీ పోయిండు యూరియా బస్తాల కోసం అని చెప్పి ఆయన కామెంట్ చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు కేసీఆర్ కే రేవంత్ రెడ్డి అయితే సమఉజ్జీలు మాట్లాడడానికి బాగుంటుంది. కేటీఆర్ అనేటువంటి బచ్చగాడు, ఎప్పుడు మాట్లాడదామా రకుల్ రావు, అది అందరికీ తెలుసు. ఆయనతో మా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం ఏందండి? ఓ చిల్లర మల్లర మాటలు మాట్లాడేటోడు, ఓ మర్యాద లేనోడు, ముఖ్యమంత్రి అంటే గౌరవం లేనోడు, ఏది పడితే అది ఇష్టం వచ్చినట్టు నోటికి ఏది పడితే అది వాగేటోళ్ళతోని మా ముఖ్యమంత్రి గారు
కాంగ్రెస్ నాయకుల నాలుక చీరుతా అనే కామెంట్ కూడా చేశాడు.
నాలుక జీరింది కదా మొన్న తెలంగాణ ప్రజలందరూ నాలుక కోసి కారం పెట్టి అద్దిండ్రు. అయినా వాళ్ళకు బుద్ధి వస్తలేదు. మాట్లాడాలి, ఈ భాష మంచిది కాదు, ఈ భాషను మనం ప్రయోగించి తప్పు చేసినామన్నా ఇంగిత జ్ఞానం లేదు. ఈయన మా ప్రెస్ మీట్ పెడితే మా ముఖ్యమంత్రి గారు పోవాల్సిన అవసరం లేదు. ఆయన స్థాయికి ముఖ్యమంత్రి స్థాయి వేరు. ఈయన ఇంకా ప్రతిపక్ష నాయకుడిగానే ఉన్నాడు. ఇంకా ముఖ్యమంత్రి అంటే వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా చేసినాడు. ఆయన వస్తే తప్పకుండా మా ముఖ్యమంత్రి గారు సమవుజ్జీలు కాబట్టి మాట్లాడతారు.
సో బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఆ అక్కడ సవాల్ విసిరారు, దానికి కౌంటర్గా వన్ వర్డ్లో ఏం చెప్తారు?
తప్పకుండా బీఆర్ఎస్ ఎన్ని గింజుకున్నా, వాళ్ళు రైతుల పట్ల మొసలి కన్నీరు కారుస్తున్నా, ఏదైతే కేంద్ర ప్రభుత్వం మోడీ సర్కారు నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతులను ఇబ్బంది పెట్టాలని చూస్తుంటే వాళ్లకు సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళు సపోర్ట్ చేస్తారు ఆ నల్ల చట్టాలను. ఎవరు రైతులకు మిత్రులో ఎవరు శత్రులో రైతులే తేల్చుకొని మమ్మల్ని ఎన్నికల్లో గెలిపించినారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని తల వంచుకొని గమ్మునుంటే ఇంత గౌరవం మిగులుతుంది.
ఇది బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఏదైతే సవాల్ డ్రామా ఏదైతే ఉందో ఇప్పటికైనా మానుకోవాలనేటువంటి అంశాన్ని చెప్తున్నారు. గత పదేళ్ల పాటు రైతులను మభ్యపెట్టారు, ఇప్పుడు కూడా ఈ రకమైనటువంటి పొలిటికల్ డ్రామాలతో మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేటువంటి విషయాలను అయితే కాంగ్రెస్ చాలా గట్టిగా చెప్తోంది. Over to studio.